కేబుల్ ఆపరేటర్ల జీవన స్థితిగతులపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫైబర్ నెట్ సంస్థ నిర్వహణ లోపం కారణంగా తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్న మాకు మీ నుండి సహాయ సహకారాలకై మన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఏపీఎస్ఎఫ్ఎల్ సంస్థానం నమ్మి లక్షలాది రూపాయలను వెచ్చించి మా ప్రాంతంలో ఏపీఎస్ఎఫ్ఎల్ సంస్థ సిగ్నల్ను తీసుకున్న కేబుల్ ఆపరేటర్లకు గ్రహణం పట్టిన విధంగా గత ఏడు నెలల నుంచి ప్రతిరోజు సిగ్నల్ అంతరాయంతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవడమే కాక వినియోగదారులను ఆర్థికంగానూ నష్టపోయి తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నాం. దయచేసి మీ ద్వారా ప్రభుత్వ పెద్దలకు విన్నవించుకోవడం జరిగింది. అనంతరం కలెక్టరేట్కి విచ్చేసి కలెక్టర్కి అర్జీ సమర్పించుకోవడం జరిగింది. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మీడియాతో మాట్లాడారు.
కులగుట్ట రమణయ్య, నేను నెల్లూరు జిల్లా కేబుల్ ఆపరేటర్ ప్రెసిడెంట్ని. మన స్టేట్ వైడ్గా స్టేట్ కేబుల్ అసోసియేషన్ తరపున పిలుపు మేరకు ప్రతి జిల్లాలో ప్రతి కలెక్టర్ గారికి ఈ ఏపీ ఎఫ్ఎస్ఎల్ గురించి ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా మనం వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. దీంట్లో సమస్యలు ఏంటంటే, గత ప్రభుత్వం అంటే ఈ వైసీపీ ప్రభుత్వానికంటే ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇది ఏపీ ఫైబరు అనేది వచ్చింది. ప్రభుత్వం తరపున మాకు ఒక కేబుల్ సంస్థ అందుబాటులోకి వచ్చిందని మేము వేల సంఖ్యలో ఉండేటటువంటి ప్రతి జిల్లాలో, ఇప్పుడు నెల్లూరు జిల్లాలోనే ఇరవై వేల మంది పైగానే ఆపరేటర్లు ఉన్నాం. ఇట్లా జిల్లా జిల్లాలుగా వేల వేల మంది ఉండేటటువంటి ఆపరేటర్లకు ఒక ఒక బాసటగా నిలుస్తుందని ఆశపడి ఒక్కొక్క ఆపరేటర్ సగటున మినిమం ఫైవ్ ఐదు లక్షల నుంచి పైన పెట్టిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద అమౌంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ మెయింటెనెన్స్ సరిగా లేక వైర్ కట్ అయిందని అంటే కనీసం ఒక నాలుగు రోజుల నుంచి ఐదు రోజులు టైం పడుతుంది. ఒక కేబుల్ కట్ అయితే జాయిన్ చేయడానికి ఐదు రోజులు పడితే ఐదు రోజులు కన్జ్యూమర్స్ మా దగ్గర ఉండట్లేదు. కాబట్టి మా పెట్టుబడులు అన్నీ కూడా మాకు పోయి రోడ్డును పడే పరిస్థితి వస్తుంది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన స్థాపించినటువంటి ఈ ఏపీ ఎఫ్ఎస్ఎల్ని మళ్ళీ ఆయన పునరావృతం చేసి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి జిల్లాకి మెయింటెనెన్స్ని ఆపరేటర్ల పరిధిలో ఉండేటువంటి వాళ్ళని కొంతమందిని తీసుకొని కొంతమంది ప్రభుత్వ రంగం నుంచి ఏర్పాటు చేసి ప్రతి ఒక్క ఆపరేటర్కి అందుబాటులో ఉంచినట్లయితే ప్రతి ఇంటికి ఇంటింటికి ఏపీ ఫైబర్ నెట్ని మేము తీసుకెళ్ళి మేము గతంలో పోగొట్టుకున్నటువంటి ఈ యొక్క నష్టాన్ని మళ్ళీ మేము పూడ్చుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మీడియా ద్వారా ఇది ప్రభుత్వానికి తెలిసేంత వరకు మీరే మాకు సహకరించాలని మీడియా మిత్రులు ఈ మధ్యన కోరుకుంటున్నాం. ఇట్లు నేను కేబుల్ నెల్లూరు జిల్లా కేబుల్ ఆపరేటర్ల అసోసియేషన్.
నా పేరు సిద్ధయ్య అండి. మేము నెల్లూరు జిల్లా కేబుల్ టీవీ అసోసియేషన్ సభ్యులమే. మా చైర్మన్ గారు రమణయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏపీఎస్ఎఫ్ఎల్ మీద నెల్లూరు జిల్లాలోని కేబుల్ ఆపరేటర్లు, ఆంధ్రప్రదేశ్లోని ఏపీఎస్ఎఫ్ఎల్ కేబుల్ ఆపరేటర్లు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ కేబుల్ టీవీని, ఇంటర్నెట్ని నమ్ముకొని మేము ఒక ఇరవై వేల మంది వరకు ఈ జిల్లాలో జీవనోపాధిగా చేసుకొని ఇదే జీవితంగా గడుపుతున్నాము. ఈరోజు చైర్మన్ గారు రాజీనామా చేసిన తర్వాత ఏపీఎస్ఎఫ్ఎల్లో టెక్నికల్ స్టాఫ్ని తీసేయడం జరిగింది. దీనివల్ల రిపేర్లు వచ్చినా కానీ, టెక్నికల్ ఇష్యూ పరంగా కానీ, అధికారుల పరంగా కానీ మాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా పోయింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని స్టేట్ ఏపీఎస్ఎఫ్ఎల్ ఆపరేటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ గారికి అర్జీ తరఫున అర్జీ పత్రం ఇచ్చి మా సమస్యల గురించి తెలియజేసుకొని మాకు న్యాయం చేయాలని, త్వరలో టెక్నికల్ ఇష్యూస్ని సాల్వ్ చేసి స్టాఫ్ని పరిపూర్ణంగా నియమించి ఈ ఇంటర్నెట్ సౌకర్యాలని బాగా అభివృద్ధి చేయాలని, తద్వారా మా జీవనోపాధికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని మేము కోరుకుంటూ మా అసోసియేషన్ తరఫున, నెల్లూరు టౌన్ అసోసియేషన్ తరఫున మేము మా ప్రెసిడెంట్ గారు రమణయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకొని అర్జీ పత్రం కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ దీనికి ఇచ్చేసినటువంటి మా ఆపరేటర్ల మిత్రులకి అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.